ఈ మన బిగ్ బాస్లో మన ఈ వీక్లో ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు కదా, అంటే ఎందుకని వైల్డ్ కార్డ్ ఎంట్రీ వల్లనే ఫస్ట్ తీసేస్తున్నారు అన్నట్టు అనిపిస్తుంది, నిజమేనా?
నిజం, అది నిజం కాదులే, కానీ పాపం వాళ్ళ వల్ల కొంచెం ఎంటర్టైన్మెంట్ లేదు.
ఉమ్,
ఇప్పుడు నిఖిల్ ఉన్నాడు కదా, ఆయన గేమ్ పరంగా బలవంతుడు, గేమ్ ఆడతాడు, కానీ ఎంటర్టైన్మెంట్ లేదు.
ఉమ్.
పాపం ఆయన ఎక్కడో కూర్చుంటాడు, ఆయన వల్ల చెడు చేయడానికి ఏం లేదు, ఎంటర్టైన్మెంట్ ఒక్కటి లేదనే ఓట్లు తగ్గిపోయినాయి. ఈయన గౌరవ్ గారు ఉన్నాడా, పాపం భాష రాక ఊక ఏడికి కెమెరాల కాడికి వచ్చి చెప్పుకోను, ఆ చిన్న చిన్న ముద్దు ముద్దు ఎక్స్ప్రెషన్ ఇస్తుండలే కానీ దానివల్ల ఉండలేకపోయింది ఎక్కువ రోజులు. ఓటింగ్ దానివల్ల తగ్గింది, ఎంటర్టైన్మెంట్ వల్లనే తగ్గింది. అంతేగాని ఆ పరంగానే చూడాలి పాపం వాళ్ళిద్దరిని, ఇంకేం అంటానికి ఏం లేదు అక్కడ.
ఫోన్లో ఫోన్ వస్తుంది కదా.
అర్థం కాదు ఆయన వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా గౌరవ్ గారికి కొంచెం అర్థం కాదు, అర్థం కాక నామినేషన్ చేయటం, అర్థం కాక మాట్లాడటం, ఆ చిన్న చిన్న తప్పులే ఉన్నాయి కానీ ఏం లేదు.
అమ్మ, బిగ్ బాస్ కప్పు ఎవరికి వస్తే మంచిది అనుకుంటున్నావు?
నేను ఇమానీలకు వస్తేనే మంచిది అనుకుంటున్నాను, నాతో పాటు కూడా అందరు కోరుకోరు. ఎందుకంటే ఆట పరంగా, గేమ్ పరంగా, ఎంటర్టైన్మెంట్ పరంగా మన న్యాయం మాట్లాడాలి, ఏదైనా కానీ న్యాయమే మాట్లాడుతున్నాను నేను. దయచేసి అన్నీ చూడండి, మీరు అన్నీ చూసి మా ఓటేసి ఇమానీల్ని గెలిపించుకుందామని కోరుకుంటున్నాను.
ఎందుకు మరి తనూజకి ఎక్కువ సపోర్టింగ్ అనేది అందుతుంది? ఎందుకంటే స్టార్టింగ్ లో మీరు కూడా ఎక్కువ తనూజని ఇష్టపడ్డారు, మళ్ళీ తర్వాత.
నేను చెప్పిన నిజమే, ఆ మాట కూడా చెప్పిన.
అవును.
ఎందుకంటే తనుజ కట్టు బొట్టు చూసి ఆ నాన్న నాన్న అంటాం చూసి పిల్ల ఆడపిల్ల ఎట్లుండాలిరా ఎవరికున్నా కూడా, రేపు ఎవరైనా చేసుకున్నా కూడా వాళ్ళ కీర్తి నిలబెట్టుద్దా అనిపించింది నాకు.
ఉమ్, ఉమ్,
రీతు సార్ని చూస్తేనేమో ఇట్టట అమ్మాయి ఉండకూడదు అనిపించింది. ఎందుకంటే పాపం హౌస్లో పోయి నాకు ఆమె గురించి బ్యాడ్ వచ్చింది కదా బయటికి, అట్ట అనిపించింది. ఉండంగా ఉండంగా అసలు రీతు సోదరే మంచి అనిపిస్తుంది నాకు, తనుజ మంచి అనిపించట్లా. తనుజ మన దివ్యల మాదిరి వచ్చిన కాంచి ఆమె రెండో షేడ్ కానొచ్చింది అనమాట.
ఉమ్,
సాయం చేసిన వాడికే ఎన్ని పోటు పొడిచింది.
ఉమ్,
ఇప్పుడు ఆమెకి ఇమానీలు కామెడీ చేయటం వల్ల ఆమె ఎక్కువ కానొచ్చింది.
ఉమ్,
నాన్న నాన్న అనే సలువు ఎవరిచ్చిండ్రు? బర్నీ అన్నే కదా ఇచ్చింది పాపం. ఆయన ఇయటం వల్ల ఎక్కువ కానొచ్చింది.
ఉమ్,
హౌస్లో అందరు సపోర్ట్ చేయటం వల్ల ఆమెకు ఎక్కువ అయిపోయింది.
ఉమ్,
అదంతా దృష్టిలో పెట్టుకోవాలి కదా. సాయం చేసిన ఎప్పుడైనా మర్చిపోకూడదు. అటు పెడితే అటున్నర పెట్టాలా, అది లేదు ఆమెకు, లేదు.
ఉమ్. మరి అదేంది, నాగార్జున గారు అడిగితే నాకు అసలు ఎవరూ సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి మాట్లాడింది కదా.
అందుకే పాప ఆయనకు నోట మాట రాలి, అదేందమ్మా అట్ట అంటున్నావు అని చెప్పి ఆయన సిగ్గుపోతుంది అని ఆడియన్స్తో చెప్పించిండు.
ఉమ్,
చెప్పించినాక అప్పుడు సరే ఇష్టం లేకుండా ఆర్మీ కళ్యాణానికి పెట్టింది.
ఆ,
అసలు ఎంత తప్పు అటు చెప్పడం, ఆమె హౌస్లో ఎందుకు లేరు సపోర్టు. నాగార్జున సార్ కూడా ఎత్తుకొని ఎత్తుకొని సంఖ నొప్పి పుట్టి కింద ఎత్తేసింది ఆమెను, దరిద్రం వదిలింది.
ఆ,
నాగార్జున సార్ ఈసారి బాగానే చెప్పిండమ్మా, ఖచ్చితంగా ఆమె రీజన్లు అని చెప్పింది.
ఉమ్,
డిమాన్ పవన్ మీద ఆమె వేసిన ఎలిగేషను అది కూడా చెప్పిండు.
ఉమ్. అదే చేసి.
చెప్పి ఆ కత్తి తిరగదీసి ఆడేసిండు. కింద నాగార్జున సార్కి ఈసారి నేను అభినందిస్తున్నాను, బాగా చెప్పిండు.
అంటే డీమాన్ పవన్ గురించి మాట్లాడడం గానీ, సంజన గెలుపుకు సంబంధించిన విషయంలో గానీ మాట్లాడారు. ఆమెకు సంబంధించి తనుజ ఏ విధంగా ప్రవర్తించింది ఆ విషయంలో
అవును, సంజనా గారు పాపం ఏమికే సపోర్ట్ చేసి నకిలకి ఆఫీస్కి అయితే పెడితే నువ్వు నాకు సపోర్ట్ చేసినావు కానీ నన్ను అట్ట ఇటట్టు మాట్లాడుతున్నావు అని అదే సాగు వస్తుంది వచ్చి కూర్చొని. ఏమన్నా మర్యాద ఉన్న పిల్లేనా చెప్పు? అట్టడి పిల్ల అదే పిల్ల హౌస్కే బయట కనుక ఉంటే అట్టడి పిల్లలు అబ్బాయిలకే కనుక దొరికితే ఆడపిల్లలు వాళ్ళు ఇంకా నిలువు నిత్తానం గురేసుకొని సావటమే కానీ ఏమన్నా ఉందా? ఆ పిల్ల చూస్తేనే పద్ధతి కానొద్ది, షాడిజం ఎవరికి కారాదు. మరి అట్టేటప్పుడు ఎట్టా చెప్పు, మగ పిల్లలు బలైపోతారు కదా అట్ట ఆడపిల్లలు తలిగితే. అందుకని దయచేసి నేను చెబుతున్నా, అబ్బాయిలకు చెబుతున్నా ఇది, దయచేసి కట్టు బట్టు చూసి మోసపోకండి. అందుట్లో షాడిజం ఉంటుంది నాన్న, దయచేసి చెబుతున్నా, షాడిజం ఉంటుంది. ఆ షాడిజం మీరు ఎవరికి చెప్పుకోలేరు. ఇప్పుడు పాపం ఆర్మీ కళ్యాణ్ అదే అనుభవిస్తుండే హౌస్లో నిమిషం నిమిషానికి కలుగుతుంది, మీరు చూస్తూనే ఉన్నారుగా. అసలు అలగటం, ఏడుచుకుంటూ అటు ఇటు తిరుగుతుంటే కొద్దిసేపు కూర్చుంది రా అంటే కూడా ఎవరు నువ్వు చెప్పటం అదే నీలో నచ్చదని చెప్పింది కూర్చొని ముడుచుకొని పోయి ప్రతి ఒక్కటి కానొస్తుంది. పాపం భరణి గారికి నిజంగా కన్న బిడ్డను కూడా అటు చూసుకుంటూ చూసుకోలేదు, అంత బాగా చూసుకున్నా అన్ని మాటలు అంటున్నా కూడా ఆయన కూడా ఎదురు తిరిగి మాట్లాడిందిగా. రెండోసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ హౌస్లోకి వచ్చి నాకు ఎప్పుడైనా నాన్న అని పిలిచిందా? దయచేసి చూడండి మీరు, అట్టాటి అమ్మాయిలు మీకు బయటలో తలుగుతున్నారు. తల్లిదండ్రుల కంటే ఎట్టా తప్పదు కననేరానికి, ఎట్టాటి మొండి అట్ని మోయేది. అందుకని మీకు అవసరం లేదు, బయటలో మీకు ఎట్టాటి అమ్మాయిలు కనుక తగిలితే అబ్బాయిలు ఏమంటే వదిలించుకోండి అని చెబుతున్నా.
అమ్మ అంటే ఇమాన్యుల్ భరణి మీద నామినేషన్ వేశాడు. నువ్వు సరిగా ఆడట్లేదు, నీ పర్ఫార్మెన్స్ సరిగా లేదు, అప్పుడు ఇప్పుడు చేంజ్ అనేది ఏం కనిపించట్లేదు అని చెప్పి ఇమాన్యుల్ మాట్లాడాడు. దానికి భరణి గారు నాకు తగిలిన దెబ్బలు నీకు కూడా తగిలితే నువ్వు ఇట్లనే పర్ఫామ్ చేస్తావా, నా వరకు నేను చేస్తున్నా అంటే చేయట్లేదు అని చెప్పి మాట్లాడు. నిజంగానే భరణి గారు మాట్లాడుతున్నారా? అంటే చేంజ్ అనేది వచ్చిందా బయట తర్వాత?
అమ్మా నేనైతే వాళ్ళిద్దరి గురించి నాకు మంచి అభిప్రాయం ఉంది కాబట్టి నేను 3 ముక్కలు చూసి నేను చెప్పను, మాయకోతలు పూర్తి చూసినాక రేపు చెబుతా, ఖచ్చితంగా చెబుతా.
అంటే నార్మల్ గా చెప్పండి, భరణి గారు ఎలా ఆడుతున్నారు ఏంటి?
భరణి గారు బాగానే ఆడుతుండు, ఇమానీలు బాగానే ఆడుతుండు, వాళ్ళ రీజన్లు చెప్పుకుంటే బాగానే ఉంటాయి కాబట్టి వాళ్ళిద్దరు నేను తప్పు పట్టలేదు. పూర్తి చూస్తే చెబుతా నేను ఏదైంది అది ఖచ్చితంగా చెబుతా. ఇప్పుడు డీమాన్ పవన్ రీతు సోదరు పెట్టుకున్నారు నామినేషన్, వాళ్ళిద్దరూ ఒకరికొకరు చెప్పుకునేది బాగానే ఉంది, డీమాన్ పవన్ చెప్పేది బాగానే ఉంది.
ఓకే ఓకే.
కానీ ఇద్దరు స్నేహం అనుబంధం ఉండి ఇద్దరు ఏడుచుకుంటున్నారు చూడు, అది నిజమే కదా, అది నిజమే కదా, గేమ్ నిజమే, ఆ ఏడిసి ఏడుపు నిజమే. కాబట్టి వాళ్ళిద్దరిని దయచేసి మాకు అవ్వట్లేదు మాకు అవ్వట్లేదు అని ఏడుచుకున్నారుగా, అందుకే మేము వాళ్ళు చూస్తుంటే మాకు కూడా అవ్వట్లేదయ్యా.
బయటకు రండి అంటారా?
బయటికి కాదు, ఆడవద్దు, మీ గేమ్ మీరు ఆడుకోండి, బాగుంటుంది. మీ గేమ్ ఆడినా మాట్లాడినా చూడముచ్చటగా ఉంటుంది. అందుకని
Suman Shetty గారి గురించి ఏం చెప్తారు?
Suman Shetty గారు పాపం మంచి వ్యక్తి కదా, ఆయన గురించి నేనేమి చెప్పను, ఏమి నోటం లేదు, ఏమైనా
ఓటింగ్ అయినా ఏమని చెప్పక్క?
వేయమని చెబుతూనే ఉండా. సుమన్ శెట్టి గారు హౌస్లో ఇప్పుడు రాజీరావు టాస్క్లో ఎంటర్టైన్మెంట్ బాగా ఇచ్చిండు. రీతు సోదరికి పుచ్చకాయ ముక్కలు తినిపించటం కిందికి పైకి చాలా బాగుంది, ఎంటర్టైన్మెంట్ బాగా ఇచ్చిండు, చాలా బాగుంది.
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నా?
ఈసారి నేను ఈమె సంజనా గారు కావాలనుకుంటున్నాను. ఎందుకంటే పాపం ఆమె బిడ్డ కోసం ఏడ్చింది రాత్రి. ఎందుకంటే ఆమె ఫ్యామిలీకి పోయినాదని చెప్పి 5 నెలల బిడ్డను వదిలిపెట్టి వచ్చిన నాగార్జున సార్ నేను బయటకు వెళ్ళిపోతాను, నాకు నా వల్ల కాదు, నాకు అవ్వట్లేదు అని అన్నది.
అంటే మాక్సిమం ప్రతి ఒక్క బిగ్ బాస్ లో ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఫ్యామిలీ వీక్ హైలైట్ చేయడం అనేది చాలా మెయిన్ థింగ్. మరి ఎందుకు అంటే మధ్యలో ఏమైనా చేంజ్ చేస్తారంటారా? సంజనాని ఖచ్చితంగా ఫ్యామిలీ వీక్ అనేది ఉంటదంటారా?
అది ఫ్యామిలీ ఉంటేనే బాగుంటుంది, కానీ వాళ్ళు హైలైట్ చేయటం అటు పక్కన పెడితే అవకాశం వచ్చినప్పుడు వదులుకోవటం ఇష్టం ఉండదు కదా. వాళ్ళు వస్తారు, అట్ట చూడాలి మనం.
దేని గురించి?
అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళు హైలైట్ చేయటం కాదు, అది వాళ్ళకి అవకాశం వచ్చింది 5 నెలల పెట్టైనా నెల పెట్టైనా ఆ బిగ్ బాస్ హౌస్లో అవకాశం అంటే మామూలు విషయం కాదుగా.
అది సడన్ సర్ప్రైజ్ ఏమైనా ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఉంటే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
దేని గురించి సడన్ సర్ప్రైజ్?
సంజన పాపం ఏడుస్తుంది కాబట్టి.
అది సంజన కోసం కళ్యాణ్ కూడా నాకేం వద్దు సార్ అని చెప్పి ఆయన కూడా
వాళ్ళకి సంజన బాబు
సంజనకు ఎట్లనే ఇస్తారు
ఆర్మీ కళ్యాణ్ భరణి గారు లేసారు, ఇద్దరు లేసారు పాపం శాగానికి మనం
అమ్మ. ఇప్పుడు బిగ్ బాస్లో సంజనాని కొంచెం ఏడిపిస్తే ఎమోషనల్ పరంగా బిగ్ బాస్ మళ్ళీ ట్రెండింగ్లోకి వస్తాయని చెప్పేసి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు అనుకోవచ్చా?
లేదు. అబ్బా మనం ఆలోచించుకునే దాంట్లోనే ఉంటుందా ఏదైనా. మనం మంచిగా ఆలోచించుకుంటే మంచిగా కానొద్ది, చెడుగా ఆలోచించుకుంటే చెడుగా కానొద్ది, ఏదైనా కానీ ఎంటర్టైన్మెంట్ పరంగా.
Thanks అమ్మ. ఏం లేదు, అయిపోయింది.
అంటే టీఆర్పీ కోసం ఇది స్క్రిప్టెడ్ కదా ఇదంతా, బిగ్ బాస్ అని చాలా మంది స్క్రిప్టెడ్ అంటున్నారు కదా.
అసలు బిగ్ బాస్ పెట్టిందే టీఆర్పీ కోసం, ఇంకా దాంట్లో ఒకటని ఎలిమెంట్ చేయడం ఎందుకు?
అదే టీఆర్పీ కోసమే ఆమెను ఇలా చేయాలని చెప్పేసి కూడా అనుకోవచ్చు కదమ్మా.
మొత్తం టీఆర్పీ బిగ్ బాస్ లో ప్రతి ఇప్పుడు రేపు వచ్చేది కూడా ఇప్పుడు చూపిస్తారంటే టీఆర్పీ కోసం కాదా? రేపు ఏం జరుగుద్దో ఏం జరుగుతుందని ఎగబడి మనం చూడమా? మనకే తెలుస్తుంది కదా అది. ఇంక మళ్ళీ ప్రత్యేకంగా అనుకోవడం ఎందుకు చెప్పు.
ఈ అంటే కప్ ఎవరికి వస్తే బెటర్? ఇమాన్యుయల్కి అంటారు అంతే.
విమానాలకే దయచేసి.